వీరభద్ర స్వామి దర్శనం అయిపోయింది. ఇక్కడికి వచ్చానండి. వెళ్ళేటప్పుడే అమ్మ మా వీడియో చేసి పెట్టమంది. నా వీడియోలు చూస్తుందంట, నన్ను ఫాలో అయిందంట. కానీ ఇక్కడ ఏ స్వార్థం లేకుండా అమ్మ కోసం చేస్తున్నానండి వీడియో. దయచేసి వీడియో మొత్తం చూడండి. నేనైతే ఫస్ట్ వాళ్ళ ఆయన దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఎలా చేస్తున్నారు బొమ్మలు అని చూసి వచ్చాను. చాలా కష్టమేనండి ఒక బొమ్మ చేయడానికి, నేను చూశాను. కానీ ఇక్కడికి వచ్చి మనం ఇంత రేటు అంత రేటు అని అంటాం కదా, ఆ బొమ్మ వెనకాల ఎంత కష్టం ఉంటుందో. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ముస్లిమ్స్ ఆ దేవుని కోసం వీరభద్ర స్వామిని ఊరేగించే రథం కూడా చేసింది వీళ్ళ పూర్వీకులేనట. అమ్మ చెప్తుంది, మేము చాలా కష్టపడతాము, మాకైతే తినడానికి కూడా వెళ్ళదు, ఒకప్పుడు చాలా కష్టాలు పడ్డోళ్ళం అమ్మ, ఇవి అమ్ముకుంటున్నాం కానీ ఒక్క రూపాయి కూడా చేతికి రాదని అన్నారు. నాకు చాలా బాధ అనిపించి ఈ వీడియో చేస్తున్నాండి. ఏ స్వార్థం లేకుండా ఎందుకు చేస్తున్నంటే వాళ్ళ నెంబర్ పెడితే ఎవరన్నా మళ్ళీ తీసుకుపోయి అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు ఆన్లైన్లో కూడా చేస్తారంట. అందుకోసం ఈ వీడియో చేసి పెడుతున్నా. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఎవరికన్నా ఇలాంటి మార్బేరం చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కొనుక్కుంటే మాత్రం చాలా చీప్గానే ఉన్నాయి. కానీ ఒక్కొక్క బొమ్మ చేయడానికైతే ఎంత కష్టం ఉంటుందో. ఒక బైక్ను చూడండి, ఒక కార్ను ఒక బైక్ను కట్టెతో చేయాలంటే ఎంత కష్టం అండి. అసలు ఇవాళ రేపు ఇనుప బొమ్మల గురించి పిల్లల్ని ఆడుకోమంటాం. ఈ బొమ్మలు కొనిచ్చి వాళ్ళని ఆడుకోమంటే కోసుకుపోవు గీసుకుపోవు. చాలా బాగున్నాయండి. నాకైతే ప్రతి ఒక్క బొమ్మ నచ్చింది, చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే వాళ్ళ కష్టం వెనకాల ఎంత బాధ ఉందో నాకు అర్థమైంది. ఇన్నేళ్ళ బట్టి ఇక్కడ ఉంటున్నామమ్మా, మేమేం సంపాదించుకోలేదు, తినడానికి కూడా కష్టమేననేది. ఇంకోటి ఇక్కడ నవ్వు వచ్చింది ఎందుకో తెలుసా అండి, ఆ బొంగురం ఏంటంటే చిన్నప్పుడు మేము దారం కట్టేసి ఇట్లా గుంజితే రయ్యిన తిరిగేది. చాలా సంవత్సరాల తర్వాత బొంగురం చూసాక నాకైతే పట్టలేనంత సంతోషం అనిపించింది. చాలాసేపు అదే పట్టుకొని నేను అది చూపిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి మనం మనం చిన్నప్పుడు చేసిన అవన్నీ ఇప్పుడు గుర్తొస్తాయి ఇలాంటివి చూసినప్పుడు. మేమైతే చిన్నప్పుడు చాలా ఆట ఆడేదాన్ని అండి బొంగురాలతో. దారం కట్టి ఇట్లా వేసి ఊపిందనుకోండి అక్కడికి వెళ్ళి పడేది, రయ్యన తిరిగేది. సంతోషం అనిపించింది నాకైతే. ఇది వచ్చేసి రోలు, మన ఊర్లలో దంచుకునే రోల్ అండి, కట్టె రోలు చేసి చూపిస్తున్నారు వాళ్ళు. అది ఒక్కొక్క బొమ్మను మలవడానికి అయితే చాలా చాలా సంతోషం అనిపించింది నాకు. అది చూడంగానే దాని కష్టం వెనకాల ఎంత బాధ ఉందో, బాధ వెనకాల ఎంత కష్టం ఉందో, ఆ కష్టం వెనకాల ఎంత కన్నీరు ఉందో, కడుపు నిండని బాధలు ఎన్నో ఉన్నాయి. చూడడానికైతే చాలా బాధ అనిపించింది. నేనైతే ఏం చేయలేను కదా, కాకపోతే వీడియో తీసి పెట్టు అన్నది అమ్మ. నన్ను ఫాలో అవుతుందంట. అమ్మ మీరు వీడియోలు చేస్తారు కదా అందులో పెట్టండి, వీడియోలు పెడితే కొంచెం మాకు ఏదైనా ఉపయోగం ఉంటుందేమో, మనం నెంబర్ ఇస్తామంటే నెంబర్ తీసుకున్నాను, వీడియో పెడుతున్నానండి. దయచేసి ఎవరైనా నమ్ముకునే వాళ్ళు ఉంటే దయ ఇలా ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే వాళ్ళు పార్సల్ కూడా పంపిస్తారట ఇవి బొమ్మలు చేసి. నేనైతే దీనికి గ్యారంటీ, ఎందుకంటే వాళ్ళు ఊరోళ్ళండి, నేను గ్యారంటీ ఇస్తానండి. వెళ్ళొచ్చు, ధైర్యంగా వెళ్ళి తీసుకోవచ్చు. లేదంటే ఆన్లైను మీరు వచ్చాక పేమెంట్ చేయండి, నో ప్రాబ్లం. అట్లా అట్లా అంతా ఉందంట వాళ్ళ దగ్గర. కానీ పేదవాళ్ళ కడప అయితే ఎవరం కొట్టలేం కదండి. చాలా కష్టపడుతున్నారు వాళ్ళు, పేరుకు ముస్లిమ్సే కానీ ప్రతి ఒక్క బొమ్మ మన హిందూ బొమ్మే ఉంది అక్కడ. చూసారా బండి ఎంత చక్కగా మీద మలిచారో చూసారా. నాకు చూడగానే సంతోషం అనిపించింది.
చెప్పడానికి వాళ్ళు ముస్లిమ్స్ కావచ్చు, కానీ మన ప్రతి ఒక్క దేవుణ్ణి వాళ్ళు వినాయకుడిని, కృష్ణుణ్ణి, రాముణ్ణి, లక్ష్మణుణ్ణి, సీతను, ప్రతి ఒక్క దేవుణ్ణి, వెంకటేశ్వర స్వామి, అన్ని దేవుళ్ళని వాళ్ళు చక్కగా మలిచారండి. వాళ్ళకి నేనైతే చేతులెత్తి నమస్కరిస్తాను. ఎందుకంటే వాళ్ళు ముస్లిమ్స్ అయ్యుండి కూడా మన దేవుళ్ళని ఎంతో అద్భుతంగా మలిచారు. అంటే ఆమెను అడిగాను, అమ్మ ఇలా చేశారు కదా ఏమనిపించదు మీకంటే? ఎందుకమ్మా అనిపించేది, మీరు మేమంతా ఒకటే కదా, ఆ దేవుళ్ళు మాకు కూడా దేవుళ్ళే కదా అని అన్నది. నాకు చాలా సంతోషం అనిపించింది. ఇలాంటి వాళ్ళు నూటికో కోటికో కొంతమంది ఉంటారు, ఉండరని అనను. మన దేవుళ్ళని మొక్కే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మనం కూడా మసీదులకు, చర్చిలకు అన్నిటికి పోతాం, కానీ వాళ్ళు కొంతమంది స్వార్థం చూపిస్తారు, కొంతమంది అయితే మంచోళ్ళే ఉంటారు. దయచేసి అందరిని ఒకలాగా పోల్చుకోవద్దు, కొంతమంది మాత్రం అలా ఉన్నారు. అమ్మ చూపించే కొండపల్లి బొమ్మలు చూశారు కదా, వ్యవసాయదారులు. ఇది లైట్ పట్టుకొని పొలం కాడికి పోయే పని అది అన్నట్టు ఒకప్పుడు. ఈ బైకులు చూసారా ఎంత బాగా చేశారో, బైకులను చూస్తే వదలబుద్ధి కాదు, అంత అందంగా తయారు చేశారు, చాలా బాగా చేశారు. కానీ ఎంత కొట్టాని నేనైతే అడగలేదు, ఎందుకంటే అమ్మ అమ్ముకునేది కాబట్టి మనం అడగకూడదు. అయితే ఈ కలర్లు కూడా ఎక్కడెక్కడి నుంచి తెచ్చి అది ఉడకబెట్టి ఆ కలర్ రుద్ది ఆ కట్టె కట్ చేసి ఎన్నో చేయాలంట వాళ్ళు. మళ్ళీ ఫారెస్ట్ ఫారెస్ట్ పోయి ఆ కట్టె తీసుకొస్తే వాళ్ళతో కూడా కష్టం ఉంటుందట, పట్టుకుంటారేమో భయం ఉంటుందంట, చాలా ఇబ్బంది అవుతుందంట వాళ్ళకు. సైకిల్ చూడండి కట్టెతో ఎంత బాగా చేశారో, ఇంత అద్భుతంగా చూస్తే ఎంతో సంతోషం అనిపిస్తుంది కదా. ఇవి అన్నీ ఒకప్పుడు వెనకటి రోజులలో. ఇంకో విషయం ఏం చెప్తానండి, ఓయ్ వెనకట బైకులు పెట్టకపోయేది పెళ్ళిళ్ళు అయితే, సైకిల్ ఇచ్చేవాళ్ళు. సైకిల్ ఇచ్చిన వాళ్ళు గొప్పలు. ఒకప్పుడు పెళ్ళిళ్ళు చేసి సైకిల్ కొనిచ్చిరంటే ఓ వాళ్ళ అత్తగారు సైకిల్ కొనిచ్చి చాలా గొప్పలు అని అనుకునేవాళ్ళు. అదైతే సంతోషం. ఒకప్పుడు మేము విన్నాం కాబట్టి మీరు వినలేదు కాబట్టి మీకు తెలియదు. ఇక్కడ ఈ ఉయ్యాల్లో వచ్చేసి మొక్కున్న వాళ్ళు తీసుకుపోయి ఆ గుళ్ళో కడతారంట, ఆ ఉయ్యాలు తయారు చేశారు. రోళ్ళు, ఇసుర్రాయి, ఇసుర్రాయిలు తెలుసు కదా ఇసురుకునేటి. ఇక ఈ కార్ అయితే ఎప్పటిదో పురాతన కాలం, మరి ఏ రోజుల కారు నాకు తెలియదు, ఒక సినిమాలో చూశాను, చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు చూశారు కదా ఈ లేడీస్ ఇద్దరు, ఒకరు సల్లలు అమ్ముకునే గొల్లబామ, ఒక ఆమె మాత్రం వ్యవసాయానికి వెళ్తుంది, సద్ది మూటలు ఎత్తుకొని వ్యవసాయదానికి వ్యవసాయానికి వెళ్ళిపోతుంది. కానీ ఇలాంటివి చూసినప్పుడు చాలా సంతోషం అనిపిస్తుంది, ఎందుకంటే కొన్ని మేము ఊర్లలో ఉండి చూసాం కాబట్టి, మాకు వ్యవసాయం కొంచెం ఉంది కాబట్టి మాకు తెలుసు ఇవన్నీ. చూశారు కదా లైన్గా, అతను పొలం కాడికి వెళ్తున్నాడు లైట్ పట్టుకొని నైట్లా, ఆయన నాగలి పట్టుకొని దున్నడానికి వెళ్తున్నాడు. అంతే కదా, ఒకప్పుడు కరెంటు లేదు, కరెంటు లేకపోతే ఏమయ్యేవాళ్ళు, పొలాల కాడ ఏదైనా దొంగతనం జరుగుతుందో ఏమైనా కోసుకుపోతారని భయానికి లైట్లు పట్టుకొని మంచెలు కట్టుకొని, మంచెలు అంటారు ఇట్లా పైన ఒక తెడలా కట్టుకొని దాని మీద పడుకునేవాళ్ళు గడ్డి వేసుకొని. అక్కడ పైన పండుకొని లైట్లు దీపాలు పెట్టుకొని ఏమైనా కట్టెలు ఊపుకుంటూ సపోర్ట్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇదంతా మీకు నచ్చితేనే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. షేర్ చేస్తే అందరు తెలుస్తుంది, పాపం వాళ్ళకి కొంచెం సాయం చేసిన వాళ్ళం అవుతాం. ప్లీజ్.